ఉభయ సభలలో క్లియర్ చేసిన తర్వాత ఈ చట్టానికి నోటిఫికేషన్ చేయమని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి పంపిస్తారు. ఆమె సంతకం కన్సెంట్ ఇచ్చిన తర్వాత, ఎసెంట్ ఇచ్చిన తర్వాత అది చట్టం అవుతుంది, అది అమల్లోకి వస్తుంది. కొంతమంది మిత్రులు ఎన్నో చెప్పినారు, అవును ఇది నైన్త్ షెడ్యూల్లో పెట్టినా కూడా సమీక్ష చేయొచ్చు, కానీ ఇంతవరకు ఒక్క కేసు కూడా సమీక్షకు గురి కాలేదు. అధికారం ఉంది తప్ప నైన్టీన్ లేదా అరవై తొమ్మిది శాతము బీసీలకు రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీ బీసీలకు అంటే యాభై శాతం బీసీలకే మధ్యలో నైన్టీ టూ జడ్జిమెంట్ తర్వాత నైన్టీ ఫోర్లో అది నైన్త్ షెడ్యూల్లో Tamil Nadu reservation act ninety four పెట్టగలిగింది. అది మనకు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి సమీక్ష ఉంటుంది అని మనం పెట్టకపోవడము అది తప్పు. వేరే ఏదో జీవో ఇచ్చి ఒక చట్టం చేసి ఎవ్వరు కూడా ఆ రకంగా ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదు. మీకందరికీ తెలుసు, టూ థౌజండ్ ఎయిటీన్లో జీవో తీసి మరి కేసీఆర్ గారు అది ఎలక్షన్స్ జరుపుతాము థర్టీ త్రీ పర్సెంట్ అని అంటే హైకోర్టు స్టే ఇచ్చి డైరెక్షన్ ఇచ్చింది, మీరు యాభై పర్సెంట్ దాటకుండా ఉండేటట్లయితేనే మీరు ఎలక్షన్ జరుపుకోవాలి, లేకపోతే అది చెల్లదు. Krishnamurthy versus Union of India two thousand judgment ప్రకారం అన్నారు. బీఆర్ గవర్నమెంట్ మనకు కులగణన చేసింది, ఒక సమగ్రమైన కులగణన చేసి దాన్ని ఒక పబ్లిష్ చేసినారు. పబ్లిష్ చేసి చట్టం చేసినారు. చట్టం చేసిన తర్వాత కూడా చట్టం చేసిన తర్వాత కూడా చట్టం చేసిన తర్వాత కూడా దాన్ని బీహార్ హైకోర్టు కొట్టివేసింది. ఎందుకంటే మరి యాభై పర్సెంట్ దాటుతుండేది. కాబట్టి జీవోలు ఇస్తేనో చట్టం చేస్తేనో అది చెల్లది. ఓన్లీ శరణ్యం ఏంటంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే అది ఉభయ సభలు క్లియర్ చేస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎసెంట్ ఇస్తుంది. ఎసెంట్ ఇస్తేనే దానికి కాన్స్టిట్యూషన్ స్టేటస్, కాన్స్టిట్యూషన్ చట్టబద్ధత, దానికి ప్రొటెక్షన్. హైకోర్టులో కేసులు వేసి కొట్టివేయడానికి వీలు లేదు. ఒకవేళ హైకోర్టులో కేసు వేసినా మనకు ఒక ప్రొటెక్షన్ ఉంటుంది. చట్టం ఎవడు కొట్టివేయడు. కొట్టివేయాలంటే ఐదు ఐదు సంవత్సరాలు నడుస్తుంది. ఈ లోపల ఇంకా బీసీ తత్వం పెరుగుతుంది. అంత ధైర్యం కొట్టేసేటువంటి శక్తి, ధైర్యం, దమ్ము ఏ హైకోర్టు సుప్రీంకోర్టులో ఉండదు. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రంలో చేస్తా ఉన్నాము కాబట్టి ఇదేదైతే కులగణన జరిగిందో మనకు thirty eighth September two thousand twenty త్రీలో ఎలక్షన్స్ జరిగినాయి మన తెలంగాణ రాష్ట్రంలో. థర్డ్ డిసెంబర్ నాడు మనకి డిక్లరేషన్ వచ్చింది. డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఎంత అయింది? One year one year five months అయింది. వన్ ఇయర్ ఫైవ్ మంత్స్ అండి. మరి మరి మేము అందరము రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి భారత జోడో న్యాయయాత్రలో మీ బీసీల గురించి అయితే గలమెత్తుతున్నారో మీ యొక్క నిజాయితీ, నిబద్ధత, మీ యొక్క రెండు రాష్ట్రాలలో గవర్నమెంట్ ఏర్పడింది, కర్ణాటక తెలంగాణలో. కాబట్టి కర్ణాటక తెలంగాణలో కులగణన చేసి ఈ రిజర్వేషన్స్ జనాభా ప్రాతిపదిక మీద మీరు చట్టం చేసినట్లయితేనే మీ మీద నమ్మకం ఏర్పడుతుందని two thousand two thousand twenty four జనవరిలో చాలా మంది బీసీ సంఘాలను తీసుకు తీసుకుపోయి ఆయన కలవడం జరిగింది. దాని తర్వాత బీసీ సంఘాలను కూడా మన ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా మొత్తం భారతదేశంలో ఉన్న బీసీలు కూడా కాంగ్రెస్ వైపుకు మళ్ళినారు, ఓట్లు వేసినారు, కొంచెం బీజేపీని నటి వచ్చిన వంచినారు, కొంచెం వీళ్ళకి బెటర్ అయింది. అయినా కూడా కాంగ్రెస్ ఈ రోజు వరకు మరి కర్ణాటకలో వచ్చినా కూడా తెలంగాణలో వచ్చినా కూడా కర్ణాటక ఎప్పుడో చేసిన కుల కులగణన ఇంకా బయట పెట్టలేదు. తర్వాత ఇక్కడ కులగణన చేసిన విషయం కూడా ఇంతవరకు ఆ రిపోర్ట్ బయట పెట్టలేదు. అంటే మీ చిత్తశుద్ధి శంకిస్తున్నారు బీసీలందరూ. కాబట్టి ఇప్పటికైనా ఆ కులగణన రిపోర్టును బయటపెట్టి మీరు అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి మీరు ఒక్కరే ఒంటరి పోకడ పోకుండా అన్ని బీసీ సంఘాలను ఏర్పరచుకొని అన్ని పార్టీలని, ఆపోజిషన్ పార్టీని, బీజేపీని, బీఆర్ఎస్ని, కమ్యూనిస్ట్ని, టీడీ అందరి పార్టీలను తీసుకుని వెళ్ళి, బీసీ సంఘాలను తీసుకుని వెళ్ళి మీరు ఏదైతే ఇండియా గఠబంధన్ వాళ్ళందరినీ కూడా తమిళనాడు కంటే పెద్ద ఎత్తున తమిళనాడులో మనం ఎట్లా చేసిండ్రు, అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరికి ఒప్పించి అందరు కలిసి కుమ్మ కూడగట్టుకొని పోయినారు. కానీ ఇక్కడ ఒక్కరే కాంగ్రెస్ వాళ్ళు కొన్ని బీసీ సంఘాలే వెళ్ళినాయి కానీ అందరు వెళ్ళలేదు. కాబట్టి ప్రెషర్ బిల్టప్ చేయాలంటే అన్ని పార్టీలను కూడగట్టుకొని అన్ని సంఘాలను కూడగట్టుకొని పెద్ద ఎత్తున రాష్ట్రములో కేంద్రములో ధర్నాలు చేసి మరి నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారి వారికి మనం అందరం పోయి వారు మనం అందరం పోయి చేస్తేనే కానీ ఇది దీనికి పరిష్కార మార్గం దొరకదు. ఇది ఇందులో ఇప్పుడు ఇన్ని ధర్నాలు, ఇన్ని బీసీ సంఘాలు, ఇన్ని మీటింగ్లు పెట్టుకున్నారు అంటే అందులో కొంచెం శంకిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి నీతి నిజాయితీని నిజబద్ధతని శంకిస్తున్నారు. నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు నేను చెప్తాను, ఇక్కడ ఎన్నికలలో కూడా ఒక్క బీసీలకు మరి అరవై పర్సెంట్ ఉన్న బీసీలకు పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓన్లీ ఐదు పర్సెంట్ ఉన్న రెడ్లకు నలభై నలభై మూడు ఎమ్మెల్యేలు ఉన్నారు, నలభై మూడు ఎమ్మెల్యేలు. తర్వాత ఆ తర్వాత ఈ అపాయింట్మెంట్ చూసుకున్నట్లయితే అపాయింట్మెంట్ చూసుకున్నట్లయితే దాదాపు దాదాపు మనకి దాదాపు మనకి డెబ్బై నాలుగు అపాయింట్మెంట్స్ ఇచ్చినారు. కార్పొరేషన్స్ కానీ లేకపోతే ఐఏఎస్ ప్రమోషన్స్ కానీ రీఅపాయింట్మెంట్స్ కానీ డెబ్బై నాలుగు ఇచ్చినారు. డెబ్బై నాలుగు ఇస్తే అందులో ఫార్వర్డ్ క్లాసులకు యాభై ఒక పర్సెంట్, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఇరవై మూడు ఇరవై మూడు అంటే మనకు మనకు ఎన్ మనకు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఇరవై పర్సెంట్ ఇచ్చినారు, వాళ్ళకు పదిహేను పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఎనభై పర్సెంట్ ఈ యొక్క అపాయింట్మెంట్స్ ఇచ్చినారు. అంటే మేము రాహుల్ గాంధీని చెప్పినప్పుడు మీరు యొక్క మీ పార్టీలో కూడా ప్రజాస్వామ్యత ఉండాలా, డెమోక్రసీ ఉండాలా, అన్ని కులాల అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండాలా. మీరు మీ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని కేంద్ర ప్రభుత్వంలో సరిదిద్దుకొని మీ రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా మా బీసీ రిప్రజెంటేషను మీ యొక్క మీ పార్టీలో ఉండాలా, తర్వాత బయట పదవులలో కూడా ఉండాలా. కానీ ఆ దిశగా నడుస్తున్నట్టు మాత్రం ఇక్కడ కనబడట్లేదు. ఇన్ని కార్పొరేషన్లు ఇస్తే ఇది మొత్తం బీసీలు ఎన్నుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ బీసీలు ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ మరి ఇక్కడ ఈ హనుమంత్ అని ఉన్నాడు, అంత బీత భీష్మ పితామహుడు, ఆయనకు ఒక ఒక ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా, లేకపోతే రాజ్యసభ ఇవ్వచ్చు కదా. అటువంటి ఇంతమంది ఇప్పుడు బీసీ యొక్క కార్యకర్తలు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఎందుకు కొట్లాడతారు? మీ సామాజిక న్యాయం గురించి ఎందుకు కొట్లాడుతున్నారు? వీళ్ళందరినీ విస్మరించి ఎవడో పార్టీకి పనిచేయని నీ కులాన్ని తెచ్చిపెట్టుకుంటావా? అట్లా ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రేరా ఒక చైర్మన్ గా తన తన కులస్తుడు ఉన్నాడు. రేరా చైర్మన్ ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నా కూడా మళ్ళా ఆయనకు తెచ్చి లోకాయుక్త పదవి ఇస్తాడు. అందులో లే రేరా వైస్ చైర్మన్ కూడా మా ఒక రెడ్డికి ఇస్తాడు. అంటే రెడ్లకు ఇది రెడ్డి యొక్క జాగీరా, ఇది జాగీర్లు పోయిన వెనకట, ఇది ప్రజాస్వామ్యం. ఈ యొక్క కాంగ్రెస్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక డెమోక్రటిక్ కంట్రీలో అన్ని కులాల ప్రాతినిధ్యం ఉన్నప్పుడే అది సమగ్రమైన అభివృద్ధి చెందుతుంది, అన్ని కులాల అభివృద్ధి చెందుతుంది. రాజకీయం ఒక వ్యాపారం అయింది. రాజకీయం వ్యాపారం అయింది కాబట్టి రాజకీయములో మనకు స్థానం లేకుండా మన మీద ఏలి వాళ్ళు కోట్లాది కోటీశ్వరై మనకి ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచుతా ఉన్నారు. కాబట్టి హనుమంత్ అని అంటాడు, ఈ బీసీల పార్టీ పెట్టుకుంటే ఆడ గెలుస్తామే మనము, ఎట్లా వీలవుతుంది అని అంటాడు. ఎట్లా వీలవుతుంది అంటే ఇప్పుడు మీరు ఇండియా గఠబంధన్ ఎట్లా పెట్టుకున్నారో మనం కూడా ఈ బీసీలు ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళందరినీ మేము సమన్వయపరచడానికి మనం అందరం కలిసి సమన్వయపరుద్దాము. పరిచి ఒక్క తాటి మీద నెక్స్ట్ టైం ఎలక్షన్స్ గెలుపు చేసుకొని అటువంటి గెలవడానికి మనకి బీసీ ప్రభుత్వాన్ని, బీసీ రాజ్యాన్ని, సామాజిక న్యాయాన్ని స్థాపించడానికి మనకు నాంది పలుకుదామని ఈ అవకాశం ఇచ్చిన నరేందర్ గౌడ్ గారికి మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు.